బొజ్జ తారకం లాంటి మనిషి పుట్టడం అరుదు. ఆయనను చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత నవయుగ బొజ్జ బొజ్జ తారకం అంటే మరో అంబేద్కర్ అని నేను స్పష్టంగా బల్ల గుద్ది మరి రాసిచ్చి చెప్తా. అందుకు నేను సంపూర్ణ ఆధారాలు కూడా సమర్పణ చేస్తా. ప్రతి ప్రభుత్వాన్ని కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ప్రజా హక్కులను కానీ, ప్రజా సంఘాలను కానీ, ఏ సామాజిక ఉద్యమ పోరాటాలు కానీ మెప్పించి ఒప్పించి ఆయనే కొన్ని సందర్భాల్లో అన్నిటికీ చైర్మన్గా నిలబడి పోరాటాలు జరిపించిన చరిత్ర తారకం గారి. కానీ ఆయనను గుర్తించాలి. తెలుగు ప్రభుత్వాలు గుర్తించి ఆయన యొక్క సాహసాన్ని, ధైర్యాన్ని, పోరాటాలు గుర్తించి ఆయన యొక్క వర్ధంతి, జయంతి ఈ ప్రభుత్వాలు చేయాలని చెప్పి నేను వారికి డిమాండ్ చేస్తున్నా, రిప్రజెంట్ రిప్రజెంట్ కూడా చేస్తున్నా అనే సంగతిని ఇది వాళ్ళు మర్చిపోకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఉన్నటువంటి అంత గొప్ప మహనీయుడి చరిత్రను మరి ఎందుకు ఈ సమాజం తెలియనివ్వట్లేదు?
ఎస్, మంచి ప్రశ్న వేశారు బ్రదర్. అప్పటికి ప్రభుత్వాలు ఏం చేసినాయంటే బొజ్జ తారకం మాటలు, ఆయన చేష్టలు, ఆయన పనితనం, ఆయన విధానాలు, ఆయన మీటింగ్లు, పబ్లిక్లు, ఆయన ఆయన చారిత్రక సత్యాలు ఇవి ప్రచారం చేయని కూడా ఆపేసినాయి, అంటే కమ్మేసినాయి. ఈ నిజాలు ఎక్కడ బయట పడతాయి? ఆడికైనా ఆయన నలుపు అనే పత్రికను తీసుకొచ్చి వేలాది మందిని చైతన్యవంతులను చేసిండు. అదే నీలి జెండా పత్రికను తీసుకొచ్చి లక్షలాది మందిని చైతన్యవంతులు, అనేక పుస్తకాలు రాసి సమాజాన్ని మార్పులకు చేపింది. ఇలా బొజ్జ తారకం లేనటువంటి పోరాటం అసలు లేనే లేదు అని చెప్పాలి. ఆయన వచ్చిన తరుణం నుండి ఏ పోరాటం కూడా బొజ్జ తారకం లేని పోరాటం లేదు. బొజ్జ తారకం సలహా సలహా సూచన ఆయన ఆయన లేకుండా ఏ పోరాటం లేదు. ప్రభుత్వాలు కూడా సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు తారకం గారిని అడిగే సమస్య పరిష్కారం చేసిన చరిత్ర ఉంది తారకం. కనుక ఈ తెలంగాణ రాష్ట్రమైనా తెలంగాణ రాష్ట్రానికి అత్యధిక ఎనభై శాతం తెలంగాణ రాష్ట్రం తన జీవితం ఖర్చు పెడితే ట్వంటీ పర్సెంట్ ఆంధ్ర ఖర్చు పెట్టింది. తెలంగాణలో ఆయనకు చాలా ప్రియారిటీ ఇవ్వాలి. సరే, ఆంధ్రలో అయినా ఆయనను ప్రియారిటీ ఇచ్చి ఆయన వర్ధంతి, ఆయన జయంతి పాటిస్తూ ఆయన ఆయన చరిత్ర పుస్తకాల్లో ప్రింట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలను కోరుచున్నాను.
అంటే నలుపు పత్రికను తీసుకొచ్చిండు, మరి అలాగే నలుపు వ్యాసాలు, అలాగే నలుపు పత్రిక, నలుపు చరిత్ర, అదే నీలి అంటే నీలి జెండాతో పాటు నల్ల వ్యవస్థ, నల్లతో పాటు ఎరుపు అంటే ఎరుపులోనే మెరుపు, అలాంటి సిద్ధాంతాన్ని కూడా ఒక పెన్ను పేపర్ భారత రాజ్యాంగ చట్ట ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా బతకాలన్న అంత గొప్ప మహనీయుని చరిత్ర ఈ భారతదేశంలో, ఈ తెలుగు రాష్ట్రాలలో ప్రతి గల్లీ వాడకు, జిల్లాకు కూడా వెళ్ళాలని కూడా మీరు వేడుకుంటున్నారు, కోరుకుంటున్నారు. కానీ ప్రత్యేకంగా బల్ల గుద్దినట్టు కూడా మీరు ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. నది పుట్టిన గొంతుగా వాటిపైన మీ వివరణ.
అవి చారిత్రకమైన రచనలు, మామూలు రచనలు కాదు. ఆయన ఒక మాట అంటాడు, నాలాగే గోదావరి. గోదావరి అంటే దాన్ని ఆపే శక్తి గలది లేదు, ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది ఆ మహాసముద్ర గర్భంలో కలిసేదాకా. ఆయన కూడా అలాగే వెళ్ళిపోయాడు మహాసముద్రంలో గర్భంలోకి వెళ్ళిపోయేదాకా. ఆయన చెప్పిండు, నాలాగే గోదావరి, ఎనుదిరిగి చూడను, నేను వెళ్తూనే ఉంటాను, నన్ను ఆపే శక్తి లేదు, నన్ను ఆపే అది లేదు అని. ఆయన మేధస్సును బట్టి, ఆయన నాలెడ్జ్ని బట్టి అది. ఆయన సామాజిక విశ్లేషకుడు కాదు, రాజ్యాంగ విశ్లేషకుడు, న్యాయ విశ్లేషకుడు, పౌర హక్కుల విశ్లేషకుడు, మానవ హక్కుల విశ్లేషకుడు, పౌర సమాజం ఎట్లా జీవించాలో చెప్పే గొప్ప వ్యక్తి. ఆయన విధ విధి విధానాలను నేను స్పష్టంగా దగ్గరుండి నేను ఆచరించి చూశాను. కనుక ఆయన గురించి నిస్సందేహంగా ఏ ఒక్కటి చట్ట వ్యతిరేక కార్యక్రమం చేయలేదు. అంటే చట్ట వ్యతిరేకం కార్యక్రమం రాజ్యాంగ ప్రకారం, హక్కుల ప్రకారం చాలా పోరాటాలు ముందడుగు వేసిండు. నన్ను నేను చచ్చినా సరే, నన్ను చంపినా సరే ఆయన ముందడుగు వేసిండు. కానీ ఆయనను ఆయనను ఆయన మీద ఇంతవరకు ఏ ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు.
చివరిగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్క జిల్లాకు, అలాగే తెలుగు రాష్ట్రాలైనటువంటి ఈ మన ఆంధ్ర ఆంధ్రకు అండ్ తెలంగాణకు, అలాగే ఒక జిల్లాకు, ప్రతి ఒక్క గల్లీకి, యావత్తు భారతదేశానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
బొజ్జ తారకం అంటే మామూలు శక్తి కాదు, మామూలు వ్యక్తి కాదు, మామూలు మనసు కాదు, మామూలు విశ్లేషకుడు కాదు, అనే ఒక సామాన్య వ్యక్తి కాదు. ఆయన నిరంతర అధ్యయనశాలి, నిరంతరం పోరాటశాలి. ఆయన చనిపోతూ కూడా తన మంచాల పడుకోని కూడా పోరాటం చేసిండు. ఆనాటి ఎన్టీఆర్ ప్రభుత్వం నుంచి నేటి కేసీఆర్ ప్రభుత్వం వరకు ఆయన నిలదీసి, ప్రశ్నించి నిలదీసి వాళ్ళను వాళ్ళను మెతుకుని మింగనీయకుండా చేసినటువంటి మహావీరుడు. అంటే తప్పుల విషయంలో వ్యక్తిగతంగా ఆయన వ్యక్తుల మీద ఎప్పుడూ దాడి చేయడు. మేము కూడా అంతే, ఒక వ్యక్తి తప్పు చేసిన దాడి చేయం. మేము ఏంటంటే వ్యవస్థల మీద, వ్యవస్థల్లో ఈ పాలనలో అధికారుల్లో ఏదైనా తప్పులు జరుగుతాయి కదా, ప్రజల్లో కూడా తప్పులు జరుగుతాయి కదా, ఇట్లాంటి వాటిని మేము వ్యతిరేకిస్తాం. అది తప్పు చేయొద్దని చట్టబద్ధంగా వెళ్ళాలని చెప్తాం. ఆయన కూడా అట్లాంటి మార్గదర్శకంలో వచ్చింది కనుక ఆయన చాలా ఇంకా గొప్ప చరిత్ర ఉంది. ఆయన చరిత్ర ఏమిటనేది మేము ప్రజలకు మెల్లగా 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 వివిధ రూపాల్లో తెలియజేస్తుంటాము. తర్వాత ఏంటంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి. అందరూ తెలుసు, అందరు తెలుసు, లక్షల మంది ఉద్యోగాలు చేస్తుర్రు, లక్షల మంది రిజర్వేషన్ పొందుతుర్రు. ఇవాళ ఎమ్మెల్యే సీట్లు ఎన్ని పెరిగినాయి, ఎంపీ సీట్లు ఎన్ని పెరిగినాయి తెలుసా? అప్పుడప్పుడు రాజశేఖర రెడ్డి ఉండగా పోరాటం చేసిండు, హైకోర్టులో అమలు అయిపోయింది. అమలు అయిపోయినా కూడా దాన్ని బ్రేక్ చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు తీసుకొచ్చి పోరాటం చేస్తే ఇలా కరీంనగర్ జిల్లాలో మూడు ఎస్సీలు, ఎస్సీసీ, ఎస్సీ, ఎస్సీ రిజర్వేషన్ సీట్లు వచ్చినాయి, ఎస్టీలు పెరిగినాయి ఆయన పోరాటం వల్ల. ఇదివరకు తెలుసా? ఆయనే ఉద్యోగాలు ఇంప్లిమెంట్ చేయకుండా, బ్యాక్లాగ్ పోస్టులను ఇంప్లిమెంట్ చేయకుండా అనేకంగా బ్రేక్ చేసి పెడితే, ఈ రిజర్వేషన్ ఉద్యోగాలు రిజర్వేషన్లో రిజర్వేషన్లు అనేటివి బ్రేక్ చేసి పెడితే వాటిని ఇంప్లిమెంట్ దాన్ని బ్రేక్ చేస్తే దాన్ని పోరాటం చేసి అమలు చేయించిన చాలామంది ఉద్యోగాలు చేస్తారు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఇంకా ఏ స్థాయికి ఆర్డర్ అయినా సరే జడ్జిలు సైతం జడ్జీలు సైతం తారకం గారి శిష్యులు వేలలో మంది ఉన్నారు. ఆయనే బ్రహ్మాండమైనటువంటి క్లాసులు తీసుకున్నారు బెంగళూరులో. ఆయన జడ్జీలకు, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు చాలా ఉన్నతమైనటువంటి క్యాడర్లు అందరికీ ప్రొఫెషనర్లకు, గ్రూప్ వన్ ఆఫీసర్లకు క్లాస్ చెప్పేవారు కొంచెం తారకం. అంతటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన జడ్జి కానప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వాలు మరి ఆయనను ఆయన ఆయన మేధస్సును గుర్తించి క్లాసులు చెప్పించేది. క్లాసులు చెప్పే స్థాయి కూడా ఉంటే ఆ గురువు స్థాయి ఎంత నాలెడ్జ్ ఉంటే అలాంటి స్థాయి దొరుకుతుంది. కాబట్టి ఆయనను మనం స్మరించుకుంటూ, ఆయన పోరాటం స్మరించుకుంటూ మనం ఏం చేయాలంటే ఆయన యొక్క జ్ఞాపకార్థం ఆయన ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, ముందుగా ప్రత్యేకంగా ఆయన తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో పుట్టిండు, ఒక రాష్ట్రంలో జీవించిండు, ఒక రాష్ట్రంలో పుట్టిండు, ఒక రాష్ట్రంలో జీవించిండు. ఆ రాష్ట్రానికి పది శాతం ఇరవై శాతం పనిచేసిన ఎనభై శాతం తెలంగాణ చేసిండు కనుక తెలంగాణలో ఏం చేసిండు అనేది కూడా మేము చెప్తాం, అవతల వివరించి వివరించి చెప్తాం. కనుక ఆయన యొక్క వర్ధంతి అసలు ప్రభుత్వాలు చేయాలి, ప్రభుత్వాలు చేయాలి, ప్రజలు కూడా చేసుకోవాలి. ఆయన యొక్క సాహసం, ఆయన యొక్క పోరాటం, ఆయన హక్కుల సాధన, ఆయన ఒక న్యాయ వ్యవస్థను కూడా, న్యాయ వ్యవస్థలో కూడా జరుగుతున్న తప్పులను కూడా నిలదీసి పోరాటం చేయడం, అన్ని విజయాలు సాధించడం లాంటి చాలా గొప్ప చారిత్రక వ్యవస్థ. ఆయన దగ్గర నేను పనిచేసినందుకు ఆయన శిష్యునిగా నిజంగా నేను గర్వపడుతున్నాను. ఆయనకి ఎంతో మా శిష్యులు, కానీ ఆయన పేరు చెప్పుకోవాలంటే భయపడతారు, ఎందుకు నాకైతే అర్థం కాదు. నేను అన్నేళ్ళు పనిచేసినా కదా, నాకు భయం ఏం లేదు. ఆయన దగ్గరికి ఆయనకు మోస్ట్ సీనియర్ న్యాయవాది, ఆయన మొదటి స్థాయిలోనే ఆయన జడ్జి స్థాయిలోకి వెళ్ళిపోయేవారు. ఆయన విడిచిపెట్టేసినప్పుడు కారంచేడు చుండూరు, ఉండు చుండూరు సంఘటనలు జరిగినప్పుడే వాటిని ఆయన హోదాలు ప్రభుత్వ ఈ సేవ చేయడం విడిచిపెట్టేసి ప్రజల కోసం పనిచేయడం స్టార్ట్ చేసింది. కనుక ఆయన తప్పకుండా గుర్తు చేసుకొని మనం విజయవంతం చేయాలి. అది ప్రభుత్వానికి అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా తారకం గారిని గుర్తించాలి అని ఈ సందర్భంగా చెప్తూ నేను జై
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.